Hi hello, welcome to JSR media. బాలయ్యకు నానమ్మ లవర్‌గా నటించిన ఏకైక హీరోయిన్. వీరిద్దరి కాంబోలో ఏకంగా 5 సినిమాలు. నటసింహం నందమూరి బాలకృష్ణ ప్రస్తుతం వరుస సినిమాలతో దూసుకుపోతున్నారు. రీసెంట్ డేస్లో బాలయ్య చేసిన సినిమాలన్నీ సూపర్ హిట్గా నిలిచాయి. అఖండ సినిమా దగ్గర నుంచి ఇటీవల వచ్చిన అఖండ 2 వరకు వరుసగా బ్లాక్ బస్టర్స్ కొట్టారు నటసింహం. వరుసగా 5 సినిమాలతో 100 కోట్లకు పైగా కలెక్షన్స్ రాబట్టారు బాలయ్య. బాలకృష్ణ కెరియర్లో ఎన్నో సూపర్ హిట్ సినిమాల్లో నటించారు. అలాగే ఎంతో మంది హీరోయిన్స్తో కలిసి నటించారు బాలకృష్ణ. అయితే బాలకృష్ణకు తల్లిగా, భార్యగా నటించిన హీరోయిన్స్ కూడా కొంతమంది ముద్దుగుమ్మలు ఉన్నారు. అయితే ఓ స్టార్ హీరోయిన్ బాలకృష్ణకు నానమ్మగా నటించింది. బాలయ్యకు నానమ్మగానే కాదు, లవర్గాను నటించింది, మెప్పించింది. ఇంతకు ఆమె మరెవరో తెలుసా? బాలయ్యతో కలిసి నానమ్మగా, లవర్గా, భార్యగా నటించిన ఏకైక హీరోయిన్ ఎవరో తెలుసా? ఆమె మరెవరో కాదు, అందాల భామ సిమ్రాన్. ఒకప్పుడు స్టార్ హీరోయిన్గా రాణించిన ముద్దుగుమ్మల్లో సిమ్రాన్ ఒకరు. అందం, అభినయం కలబోసిన సిమ్రాన్ ఎన్నో సూపర్ హిట్ సినిమాల్లో నటించి మెప్పించింది. అప్పట్లో ఈ అమ్మడు హాట్ బ్యూటీగా పేరు తెచ్చుకుంది. ఈ బ్యూటీ ఎలాంటి పాత్ర అయినా ఇట్టే ఒదిగిపోతుంది సిమ్రాన్. స్టార్ హీరోలందరి సరసన నటించి మెప్పించింది ఈ ముద్దుగుమ్మ. సన్నజాజి తీగలాంటి నడుముతో ఆకట్టుకుని అభినయంతో అప్పటి కుర్రకారును కవ్వించింది ఈ వయ్యారి భామ. తెలుగులో మెగాస్టార్ వెంకటేష్, నాగార్జున, బాలకృష్ణ లాంటి స్టార్ హీరోల సూపర్ హిట్ సినిమాల్లో నటించి మెప్పించింది. కాగా ఈ ముద్దుగుమ్మ బాలకృష్ణ సరసన హీరోయిన్గా మెప్పించింది. balakrishna simran కాంబినేషన్లో ఏకంగా 5 సినిమాలు వచ్చాయి. సమరసింహారెడ్డి, నరసింహనాయుడు, సీమసింహం, ఒక్క మగాడు, గొప్పింటి అల్లుడు. వీటిలో ఒక్క మగాడు సినిమాలో సిమ్రాన్ బాలయ్యకు భార్యగా, నానమ్మగా నటించింది. వైవిఎస్ చౌదరి దర్శకత్వంలో తెరకెక్కించిన ఈ సినిమా డిజాస్టర్ అయ్యింది. ఈ సినిమాలో బాలకృష్ణ తాతగా, మనవడిగా నటించారు.